లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి వృషభ రాశి మహిళల యొక్క శారీరక స్థితి ఎలా ఉంటుంది మానసిక స్థితి ఎలా ఉంటుంది వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి వారు ఏ విధంగా మనకి ఎటువంటి వాళ్ళని ఇష్టపడతారు అలాగే ఎటువంటి వాళ్ళని వివాహం చేసుకోవడానికి ఇష్టపడతారు ఎంతమంది పిల్లలు ఉంటారు పిల్లలతో వాళ్ళ బిహేవియర్ ఏంటి సమాజంలో వాళ్ళ బిహేవియర్ ఏంటి వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి మనం ఈ వీడియోలో మిగతా ఆసక్తికరమైనటువంటి విషయాలతో మిగతా అన్నీ కూడా తెలుసుకుందాం వృషభ రాశి మహిళలు చాలా శారీరక దారుఢ్యం బాగుంటుంది వీళ్ళకి అంటే దృఢంగా ఉంటారు ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది ఫస్ట్ క్లాస్ ఎద్దు అనమాట వృషభ రాశి అంటే ఏంటి వృషభము అంటే ఎద్దు అంటే ఎద్దు యొక్క రాశి కాబట్టి ఆ సింబాలిక్ రిప్రజెంటేషన్ కూడా అదే అంటే ఏం చేస్తుంది నమ్మినటువంటి వాళ్ళని ప్రాణమిస్తుంది రైతు పంపిస్తే వెళ్ళి ఆ పొలానికి వెళ్ళి ఆ సామాన్ అక్కడ వేసేసి మళ్ళీ ఆ బస్తాలు అవన్నీ కూడా తీసుకొచ్చి ఇంటి దగ్గర వేసేస్తుంది మళ్ళీ అటు ఇటు డివియేషన్స్ ఉండవు డైరెక్ట్ ఇల్లు వదిలితే పొలం పొలం దగ్గర వదిలితే ఇల్లు వచ్చేస్తుంది అంటే అంత గుడ్డిగా ఈ యొక్క వృషభ రాశి వారికి అప్పచెప్పినటువంటి పనులన్నీ కూడా ఆ మహిళలు సాధించి తీరతారు అలాగే వీళ్ళకి కోపం చాలా ఉద్రేకం ఎక్కువ ఉంటుంది వెంటనే టపీమని పడిపోతుంది అనమాట ఆ నిమిషంలోనే ఆ కోపం వస్తుంది ఆ నిమిషంలోనే పుడు పడిపోతుంది అలాగే నిజాయితీకి మారుపారు ఈ వృషభ రాశి వాళ్ళు ఏదైనా పని పట్టుకుంటే కనుక వాళ్ళు దాన్ని అంకిత భావంతో పని పూర్తి చేసేదాకా కూడా వాళ్ళు అసలు విశ్రమించారనమాట కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య ఆరు ఆ తర్వాత కలర్ ఏమిట్రా వీళ్ళకి అంటే తెలుపు కలరు శాంతి శాంతి భద్రతలు కోసం వీళ్ళు పా పాకులాడుతూ ఉంటారు శాంతి భద్రతలు స్థాపిస్తారు కూడా వీళ్ళు అంటే ఎవరైతే ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారో అటువంటి వాళ్ళ మంచి మంచి ఆర్బిట్రేటర్స్గా అంటే మంచి లాయర్లుగా మంచి సంధానకర్తలుగా వీళ్ళు బిహేవ్ చేయడానికి మంచి అవకాశాలు ఉంటాయి అలాగే వీళ్ళు బయట జరిగేటటువంటి విషయాల్ని అడ్వకేట్ చేసి బ్రహ్మాండంగా చెప్తారనమాట వృషభ వృషభరాశి వాళ్ళకి సునిశిత జ్ఞానము చాలా ఎక్కువ అందమైన స్ఫురద్రూపం ఉంటుంది ఒక మా వృషభరాశి మహిళ వెనకాల చాలా మనుషుల మగవాళ్ళు ఫాలోయింగ్ ఉంటుంది ఆకర్షణ శక్తి చాలా ఎక్కువ ఉంటుంది అనమాట ఉ సందర్భంలో నేను ఒక వృషభరాశి ఆవిడ ఉన్నారు వాళ్ళ భర్త మూలా నక్షత్రం ధనుస రాశారమ్మ నేను అందరూ ఉండగా కామన్గా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళ మహిళలకి విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుందమ్మా ఆకర్షణ శక్తి ఉంటుంది నీకు ఈ నెలలో విపరీతంగా మ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది అన్న వాళ్ళు ఆయన అక్కడ మామూలుగా విన్నాడు నవ్వుతూ ఏదో సరదాగా పార్టీ చేసుకుంటున్నారు వాళ్ళు అంతా అయిపోయింది బయటకు వచ్చి వాళ్ళ పిన వాళ్ళందరూ ఉండగా ఏంటండి ఏం వృషభ రాశి వాళ్ళకి అంటే వాళ్ళు ఆవిడ వృషభ రాశి అనమాట అందుకని ఏంటి ఆకర్షణ అంత ఫాలోయింగ్ ఉంటుందా అని భయపడిపోయాడు ఆయన అలాంటి అంటే ఆకర్షణ అంటే ఫాలోయింగ్ అంటే వాళ్ళకి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు తమ హద్దులను తెలుసుకొని వాళ్ళు బిహేవ్ చేస్తారు అలాగే శృంగారంలో వీళ్ళు చాలా గట్టిగా ఉంటారు వృషభ్రాష్ వాళ్ళు యాక్టివ్గా పాల్గొంటారు ఆ తర్వాత విపరీతమైనటువంటి కామము ఈ వృషభరాశి వారికి ఉంటుంది అది క్రమేపీ కంట్రోల్ అవుతుంది అలాగే ప్రేమ వ్యవహారాల్లో మరి దీనికి అధిపతి శుక్రుడు కాబట్టి మనుషులపైన అపేక్ష ఇవన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి అలాగే వెంటనే మనుషుల్ని తొందరగా ప్రేమించడము మరి పెళ్లి చేసుకుంటాను అనేటటువంటి ఒక నిర్ణయానికి కనుక వస్తే దానికి కట్టుబడి ఉంటారు వాళ్ళు అవతల అబ్బాయి వదిలేయాలి తప్ప ఈ వృషభ రాశి అమ్మాయిలు వీళ్ళు హ్యాండ్ ఇవ్వడం అనేటటువంటిది జరగదనమాట వీలున్నంతవరకు వాళ్ళ తల్లిదండ్రులతో పోరాడైనా సరే లేకపోతే బై హుక్కర్ క్రుక్ ఏదో ఒకటి చేసి వీళ్ళు కంపల్సరీ ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు వివాహం చేసుకోవడం అనేటటువంటిది జరుగుతాయి అలాగే వృషభ రాశి వారు ఏం చేస్తారంటే ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టే వీళ్ళు కావలసిన దానికి ఖర్చు పెట్టడం అనేటటువంటిది చేస్తారు కొంచెం పిసనారి స్వభావము కలిగి ఉంటుంది సో ఈ లక్షణాలతో మనకి ఈ వృషభ రాశి వారు అంతా కూడా చాలా బట్టలుగా మంచి వేసుకోవడం ఇలాంటివన్నీ కూడా రెమెడీస్ ఈ యొక్క రాశివారికి మనం రావి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క రోజుల పాటు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చొప్పున చేయాలి నీళ్ళని రావి చెట్టు చుట్టూ నీళ్ళకు పోయాలి దూరంగా దీపాన్ని పెట్టండి అగ్రతుల పొక్క కూడా దూరాన్ని చూపించి దీపారాధన చేసిన తర్వాత అక్కడ ఆ రావి చెట్టు మొదల్లో కూర్చొని ఆ నీడలో జపం చేసుకోవాలి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో ఓం నమశివాయ అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోవాలా ఎన్ని మాలలు తిప్పాలా మనము మాలకి నూట ఎనిమిది చప్పున మరి కనీసము ఒక ఐదు మాలలైనా తిప్పాలి తర్వాత మరి పరమేశ్వరుడైనటువంటి ఈ యొక్క శివలింగానికి చక్కగా మీరు ప్రతి సోమవారము వెళ్ళి శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత శివుడి పైన ఓం నమశ్వాయ అనేటటువంటి మహామంత్రంతో మీరు అభిషేకం చేయాలి శుద్ధాదకం మామూలు నీలతో దీనికోసం ఎవరిని పంతులగారుల కోసం వెతుకోకరెద్దు వాళ్ళకి డెబ్బలు ఇవ్వాలేమో అని భయం అక్కర్లేదు మీకు మీరే నీళ్లు పోసుకోండి మారేడాకు కనుక దొరికితే అది తీసుకెళ్ళి పరమేశ్వరుడి పైన పెట్టండి అలాగే మూడవది మీ గృహాలలో చిన్నమస్తాదేవి యొక్క హోమాన్ని మీరు చక్కగా చేసుకోండి ఈ చిన్నమస్త అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా మీరు చక్కగా వృద్ధులోకి వస్తారు ఏ పనులైతే అవడం లేదండి మాకు ధనాదాయం పెరగట్లేదండి అని బాధపడుతున్నారు వివాహాలు కావడం లేదండి చేతబళ్ళు చెల్లంగులు ఇవన్నీ కూడా ఉన్నాయండి మరి ఇవన్నీ ఎలా అండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా డబ్బులు ఖర్చక్కర్లేకుండా ఈ యొక్క మమంతో ఈ యొక్క చిన్న చిన్న విధానాలతో మీరు చక్కగా ఈ యొక్క సమస్యల నుంచి మీరు బయటకు పడిపోవచ్చు ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణు సహస్ర పారాయణ చేయండి కుదరినటువంటి వాళ్ళు లలితా సహస్ర పారాయణ చేయండి ఓం హ్రీం కారాసనగద్భితా సౌహ సౌహక్లీం కళాం భిప్రతీం సవ్వర్ణాం వరదారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందేహ పుస్తక పాశ మంకుశధరాం సృగ్ భూషితా ముచ్చలాం లాం గౌరీం దృభ్రాం పరాత్ ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం అంటూ ఈ అమ్మవారి యొక్క శ్లోకాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు మీరు జపించడము ఆ తర్వాత చూసి రాయడము లేకపోతే వచ్చేస్తే కనుక చూడకుండా రాయడము ఇలా చేయాలి అలాగే అమ్మవారి యొక్క శుక్రవారం వచ్చేసరికి అమ్మవారి యొక్క అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున పాయసానాన్ని మీరు వండి పాయసాన్న ప్రియా త్వక్స్తాప శులోక భయంకరీ పాయసానాన్ని వండి అమ్మవారికి నివేదన చేయండి స్నిగ్ధావదన ప్రియా ఆవునియ వేయండి ఆవుని వేసి అమ్మవారికి నివేదన చేయండి అలాగే మనకి పువ్వులు ఎర్రటి మందార పువ్వులు మరి చక్కగా ఈ యొక్క రేఖమందారం ఆ పువ్వుల్ని తీసుకెళ్ళి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కానీ ఆ పరమేశ్వరుడి పైన కానీ మీరు కనుక పెట్టినట్లయితే బ్రహ్మాండంగా మీరు మీ యొక్క సమస్యల నుంచి అన్నట్లనే కూడా బయటపడతారు పరి మీ సమస్యలన్నీ కూడా మీకు తెలియకుండానే మీకు పరిష్కారం అవుతాయి శుభమస్తు